మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ శివాలాలం. లడ్డు విషయంలో మనం రోజుకు ఒక కొత్త కోణం అయితే మనం చూస్తున్నాం. సో దాని గురించి మనతో మాట్లాడడానికి Appasani Rajesh గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆ కూటమి తరపు నుంచి లడ్డూలో ఇలా తప్పు జరిగిందంటూ వాళ్ళు కొన్ని ఆధారాలు అయితే తీసుకొచ్చి చూపిస్తున్నారు. అలాగే వైసీపీ తరపు నుంచి కూడా జగన్ గారు కూడా మోదీ గారికి లెటర్ రాయడం జరిగింది. అలాగే వైవీ సుబ్బారెడ్డి గారు కూడా అంటే మా దగ్గర నుంచి ఎలాంటి తప్పు లేదు అంటూనే ఎలాంటి ఎంక్వైరీకి సహకరించట్లేదు. సార్, దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
ఇక్కడ వైసీపీ పార్టీ ఈ మొత్తం అంటే ఈ చెలరేగిన వివాద నేపథ్యంలో, తమ మీద చెలరేగుతున్న వ్యతిరేకత నేపథ్యంలో, నిరసనల నేపథ్యంలో ఈ సిచ్యుయేషన్ హ్యాండిల్ చేయడంలో తప్పటడుగులేస్తూ ఉంది. వైసీపీ పార్టీ తరఫున మొన్నటి వరకు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు గౌరవ హైకోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేశారు. ఈ అంశంలో మా తప్పు ఏమి లేకున్నా జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ పార్టీని అప్రతిష్ట పాలు చేసే ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరుగుతుంది. కాబట్టి దీని మీద లోతైన విచారణ జరగాలి, అసలు సిసలు నిజాలు నిగ్గు తేలాలి అని చెప్పని స్వయానా వైసీపీ పార్టీని రిప్రజెంట్ చేస్తూ వైసీపీ పార్టీ ప్రస్తుత ప్రధాన కార్యదర్శిగా నియామకం చేపట్టబడ్డ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి ద్వారా హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు.
అవును.
అదే సందర్భంలో హైకోర్టులో ఇంకొక పిటిషన్ ఫైల్ అయింది. అదెవరు? టీటీడీ ఎక్స్ చైర్మన్, ప్రస్తుత వైసీపీ రాజ్యసభ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి గారు ఒక పిటిషన్ ఫైల్ చేశారు. ఆయన ఏమని పిటిషన్ ఫైల్ చేశారు? టీటీడీ విజిలెన్స్ నన్ను విచారించే ప్రయత్నం చేస్తుంది, ఈ విచారణని ఆపు చేయండి, నన్ను విచారించే అర్హత విజిలెన్స్కి లేదు అని చెప్పని వైవి సుబ్బారెడ్డి గారు కోర్టుని అప్రోచ్ అయ్యారు. అంటే అదే పార్టీ ఒకరేమో నిజాలు నిగ్గుదేలాలి, విచారణ జరగాలి అంటారు, ఇంకొకరేమో విచారణ జరగడానికి వీలు లేకుండా ఆదేశాలు ఇవ్వండి అని చెప్పని హైకోర్టు ముందు ఇప్పుడు రెండు పిటిషన్లు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు హైకోర్టు ఏం నిర్ణయం తీసుకోవాలి అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి అభ్యర్థన మన్నించి విచారణకు ఆదేశించాలా, వైవి సుబ్బారెడ్డి గారి పిటిషన్ మన్నించి విచారణ నిలుపుదల చేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు నిజం నిగ్గుదేలాలి అంటున్నారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నిజం నిగ్గుదేలాలి అంటున్నారు, వైవి సుబ్బారెడ్డి గారు కూడా నిజం నిగ్గు తేలాలి అంటూనే నన్ను మాత్రం విచారణ చేయొద్దు అంటున్నారు. అంటే ఎవరిని విచారణ చేయాలి?
అదే కదా
ఇప్పుడు నిర్ణయాధికారం మీది, బోర్డు చైర్మన్గా 2 దఫాలు 4 సంవత్సరాలు మీరు పనిచేశారు, ఒక సంవత్సర కాలం మీ పార్టీకే చెందిన భూమన కరుణాకర్ రెడ్డి గారు పనిచేశారు.
ఇవాళ అంతిమంగా ఏదైనా విచారణ జరగాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైతే టీటీడీ ఈఓ ఎవరున్నారు, బోర్డు చైర్మన్ ఎవరున్నారు, ఇంకా బోర్డు చైర్మను నా స్థాయిలో జరిగిన నిర్ణయం కాదు ఇది, ఇది పర్చేజ్ కమిటీ తీసుకుంది, లేదు పలానా ఎక్స్పర్ట్ కమిటీ కాన్స్టిట్యూట్ చేసాం వాళ్ళు తీసుకున్నారు అని చెప్పని ఈయన వాంగ్మూలం ప్రాతిపదికగా వేరే ఎవరినైనా విచారించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైతే వాళ్ళని విచారిస్తారు. అంతేగాని నిర్ణయాధికారం చేతిలో ఉండి నిర్ణయాలు తీసుకొని నిన్న 4 ఏళ్ల పాటు పెత్తనం చేసి ఆ దేవుడి కన్నా మేమే పెద్దాళ్ళం అని ఫీల్ అయిపోయిన వాళ్ళు ఇవాళ విచారణ దగ్గరికి వచ్చేటప్పటికి విజిలెన్స్కి నన్ను విచారించే అధికారం లేదు అని అంటే ఏం మీకేం తలకి 2 కొమ్ములు కాళ్ళకి గిట్టలు ఉన్నాయా మిమ్మల్ని విచారించడానికి అర్హత లేకపోవడానికి? బోర్డు చైర్మన్గా మీరు తీసుకున్న నిర్ణయాల ప్రాతిపదికగా ఈ రోజు ఆరోపణలు వచ్చినప్పుడు మిమ్మల్నే ప్రశ్నించి తీరతారు. ఖచ్చితంగా విచారణా సంస్థకి సహకరించి వాళ్ళ ముందు కూర్చొని వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పి తీరాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. మీరు జగన్మోహన్ రెడ్డి గారు చిన్న అన్న అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మీరు 2 సార్లు భోజనం చేయండి, మీ ఇంటికి ఆయన పిలుచుకోండి, మీకు ఆయనకు అంత సమీప బాంధవ్యం ఉంటే. కానీ ఇక్కడ మీరు ఒక బాధ్యతలు నిర్వహించారు, ఒక పదవిని అలంకరించారు. మీరు ఆ పదవిలో మీ బాధ్యతల నిర్వహణ ప్రాతిపదికగా కొన్ని ఆరోపణలు తలెత్తినప్పుడు మీరే జవాబు చెప్పాలి, మీరు మాత్రమే జవాబు చెప్పాలి, మిమ్మల్ని మాత్రమే విచారిస్తారు. నన్ను విచారించే అర్హత లేదు అని అంటే ఇవాళ కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడ్డ అంశం, వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక ఆలయ ప్రతిష్టకి, ఆలయ పవిత్రతకి ముడిపడ్డ అంశం, ఆ ఆలయ పవిత్రతకి భంగం కలిగింది, కోట్ల మంది ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పని వాళ్ళ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉన్నప్పుడు మమ్మల్ని మాత్రం విచారించొద్దు అని చెప్పనంటే, అంటే ఇదే వైఖరి వైసీపీ పార్టీ మొదటి నుంచి ప్రదర్శిస్తూ ఉంది.
అవును సార్.
ఇవాళ ఇదే వైసీపీ పార్టీ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే ఆ రోజు సిబిఐ విచారణకు డిమాండ్ చేసింది. తర్వాత ఆయనే పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత సిబిఐ విచారణ అవసరం లేదు అన్నాడు.
అవును.
ఆయన పాలనాహయాంలో విచారణకు ప్రతిబంధకాలు సృష్టింపబడతా ఉన్నాయి, విచారణ సజావుగా జరగటం లేదు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు కోర్టుని అప్రోచ్ అయ్యి సిబిఐ విచారణ సాధించుకొని సిబిఐ విచారిస్తుంటే ఆ సిబిఐ విచారణకి బారుకి ఇట్లాగే ప్రతిబంధకాలు కల్పిస్తూ వచ్చారు. సిబిఐ అధికారులని మీ మీద బాంబులు వేస్తామని బెదిరించారు, పోలీసుల చేత కేసులు నమోదు చేయించారు. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడుగా ఉండగా ఈ రాష్ట్రంలోనే విచారణ సజావుగా జరగదు అని చెప్పని అదే డాక్టర్ సునీత గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి విచారణని తెలంగాణకు బదిలీ చేయించుకున్నారు.
అవును.
అంటే తను ప్రచారం చేసుకోవడానికి తనకు రాజకీయంగా లబ్ధి చేకూరుద్ది అన్న రోజేం విచారణ జరగాలి.
ఆ రోజు Chandrababu నాయుడు గారికి ఆపాదించి ప్రచారంలో లబ్ధి పొందాలి, సానుభూతి రప్పించుకోవాలి, ఓట్లు దండుకోవాలి దాని ద్వారా. ఆ ముచ్చట ముగిసిపోయిన తర్వాత నిజమైన విచారణ జరిగితే అసలు సూత్రధారులు పాత్రధారులు ఎవరనేది బయటకు వస్తుంది కాబట్టి అని చెప్పని విచారణ అడ్డుకునే ప్రయత్నం. ఇప్పుడు కూడా ప్రధానమంత్రి గారికి లేఖ రాశారు, ప్రెస్ మీట్ పెట్టి విచారణ జరగాలి, దీంట్లో Chandrababu నాయుడు రాజకీయ లబ్ధి కోసం ఈ విధమైన ప్రచారం చేస్తున్నాడని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆరోపించారు.
అవును.
మరి విచారణ జరగటానికి సహకరించండి, విచారణ సంస్థ ముందు కూర్చొని వాళ్ళు అడుగుతున్న లేవనెత్తుతున్న ప్రశ్నలకు సమాధానం చెప్పి తీరండి, మీరే నిజాన్ని తేల్చండి, మీ హయాంలో ఏం తప్పు జరగలేదు అని చెప్పని రుజువు చేసుకోండి. ఇవాళ మీ ఇంటి గేటు వరకు వచ్చి మీ గేటుని తట్టి బీజేవైఎం కార్యకర్తలు మీ ఇంటి ముందున్న ఐరన్ ఫెన్సింగ్కి మీ గేట్లకి సింధూరం బాల్స్ విసిరి ఇవాళ సింధూరమయం చేశారు అని అంటే మీ మీద ఆరోపణలు వస్తున్నాయి కాబట్టి, పాలకుడిగా మీరున్నారు కాబట్టి, పదవులు మీరు అలంకరించారు కాబట్టి, నిర్ణయాలు మీరు తీసుకున్నారు కాబట్టి, మీ హయాంలో అమలు జరిగినాయి కాబట్టి ఇవాళ ఆ మనోభావాలు గాయపడిన వాళ్ళు మీ మీద నిరసన తెలియజేస్తా ఉన్నారు.
అవును
మీరు పక్క మాకేం పాపం ఎరగం మేము.
సార్. అంటే ఓకే, ఇంకా ఎంక్వైరీ జరుగుతున్న క్రమంలో ఎట్లా చేయడం కరెక్ట్ అంటారు సార్? అయితే ఇంటి మీదకి వెళ్ళి సింధూరం ఏదైతే ఉందో అది వేయడం కరెక్ట్ అంటారు సార్ ఎట్లయితే?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఈ జరిగిన సంఘటన హిందూ మతానికి సంబంధించిన అంశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరగడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు చేసుకున్న అదృష్టం. ఇదే అంశం హిందూ మతం కాకుండా వేరే ఏ ఇతర మతానికి సంబంధించిన అంశం అయ్యున్నా, లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా వేరే ఏ రాష్ట్రంలో జరుగున్నా కూడా చాలా ఎక్స్ట్రీమ్ రియాక్షన్ ప్రజల నుంచి వ్యక్తమై ఉండేది. ఎందుకంటే మతం అనేది సున్నితమైన అంశం, కోట్ల మంది ప్రజల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం.
అవును.
అటువంటి ఆ మతానికి సంబంధించిన మేము మలినపడ్డాం, మా స్వామిని మలినం చేశారు అన్న భావన ప్రజల్లో చాలా ఉద్రిక్తతలకి కారణమవుతుంది. అటువంటప్పుడు ఎవరిని నిరోధించలేవు, ఎవరిని కట్టడి చేయటం కూడా సాధ్యం కాదు. నూటికి నూరు పాళ్ళు ఇదే అంశం వేరే ఇంకే రాష్ట్రంలో జరుగున్నా కూడా ఖచ్చితంగా ఆ స్పందన చాలా వేరుగా ఉండి ఉండేది. మనం కొన్ని కొన్ని చరిత్రలో కొన్ని సంఘటనలు గుర్తు చేసుకోవాలి. ఇక్కడ సాల్మన్ రష్డీ అని చెప్పని ఒక రచయిత ఇస్లాం మతం గురించి, మహమ్మద్ ప్రవక్త గురించి, అంటే వాస్తవంగా ఆ రచన నేను చదవలేదు, దాంట్లో అతను ఏం వ్యాఖ్యలు చేశాడో నాకు తెలియదు. కానీ ఇస్లాం మతాన్ని, మహమ్మద్ ప్రవక్తని కించపరిచే వ్యాఖ్యలు అందులో ఉన్నాయి అని చెప్పని సాల్మన్ శాటానిక్ వర్సెస్ అని చెప్పని ఒక నవల రాశాడు అతను. ఆ నవల రాస్తే ఆ రోజుల్లో ఇరాన్ అధ్యక్షుడు ఆయతుల్లా కొమేని ఇతని తల తీసుకొని వచ్చిన వాళ్ళకి $50 మిలియన్ 50 మిలియన్ దీనార్లు ఇస్తానని చెప్పని ప్రకటించాడు ఆ రోజుల్లో.
అవును సార్, విన్నాను నేను కూడా ఇది.
భారత ప్రభుత్వం ఆ నవలను నిషేధించింది, భారతదేశంలో పబ్లిష్ చేయడానికి వీల్లేదు అని చెప్పని. ఎందుకు?
కొన్ని కోట్ల మంది మనోభావాలతో ముడిపడి ఉన్న అంశం కాబట్టి అని చెప్పని. ఈ మధ్యకాలంలో ఒక ఫ్రెంచ్ టెలివిజన్లో మహమ్మద్ ప్రవక్తని కించపరుస్తూ ఒక ప్రోగ్రాం ప్రసారమైంది అని చెప్పని మొత్తం యూరోప్లో చెలరేగిన మత ఘర్షణల గురించి మనం గత దశాబ్ద కాలం లోపుగానే వినున్నాం. ఎంత సెన్సిటివ్ ఇష్యూస్ అవి, మతానికి సంబంధించిన అంశాలు.
అవును.
తస్లీమా నస్రీన్ బంగ్లాదేశ్కు సంబంధించిన రచయిత్రి. ఒకనాడు బంగ్లాదేశ్లో జరిగిన మత ఘర్షణల నేపథ్యంలో, ఎప్పుడో కాదు, బాబ్రీ మసీదు విధ్వంసం తర్వాత బంగ్లాదేశ్లో చెలరేగిన మత ఘర్షణల్లో అక్కడ మైనారిటీలైన హిందువుల మీద అక్కడ మెజారిటీ అయిన ముస్లింలు సాగించిన దారుణాలు ఇవి, మైనారిటీ మహిళల్ని అత్యాచారాలకు గురి చేశారు అని చెప్పని ఆమె లజ్జా అని చెప్పని ఒక రచన చేసింది. దానికి బంగ్లాదేశ్కు సంబంధించిన ముస్లిం మత పెద్దలు ఫత్వా జారీ చేశారు, ఆమె తల తీసుకొచ్చిన వాళ్ళకి ఇంత మొహబ్బత్ ఇస్తాము అని చెప్పని తస్లీమా నస్రీన్. చివరికి ఆమె భారతదేశానికి పారిపోయి వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందింది.
ఓకే.
ఆమె హైదరాబాద్లో ఒక ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుంటే ఎంఐఎంకి సంబంధించిన శాసనసభ్యులు ఆ ప్రోగ్రాంలో జొరబడి ఆమె మీద దాడి చేశారు. మతం అనేది చాలా సెన్సిటివ్.
మా అదృష్టం ఏంటంటే అలాంటి సిచ్యువేషన్లు ఏవి ఏపీలో లేవంటారు.
మొట్టమొదటి ఇది హిందూ మతానికి సంబంధించిన అంశం కావడంతో అంతగా ప్రొవోకేట్ అవ్వాల, అంటే అంత ఎక్స్ట్రీమ్ రియాక్షన్ లేదు. రెండోది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాబట్టి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఈ దశాబ్ద కాలం పైగా అతను రాజకీయ నాయకుడిగా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చలామణి కాగలిగాడు. అతని మీద నమోదైన కేసులు, అతని మీద నమోదైన ఛార్జ్ షీట్లు, అతని జైలు జీవిత చరిత్ర నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకుండా వేరే ఏ రాష్ట్రంలో అయినా సరే ఈ స్థాయి గౌరవ మర్యాదలు, ఈ స్థాయి ఫాలోయింగ్ ఆయనకి దక్కుండే కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది ఒక అంశంగానే పరిగణలోకి తీసుకోవాలి. అక్కడ కులాల పేరిట విభజన జరిగిపోయింది సమాజం. కులం ప్రాతిపదికగా అతను ఓన్ చేసుకున్నారు, అతని నాయకుడిగా కీర్తించారు. ఈ రోజుకి ఫాలో అయ్యే వాళ్ళు ఫాలో అవుతా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇంతటి సంఘటన జరిగినా సరే కొద్ది మంది అయినా సరే అతను సమర్థించే వాళ్ళు, అతని సమర్థకులు ఈ రోజుకి అతని తరపున వకాల్తా తీసుకొని వాదిస్తున్న వాళ్ళు ఉన్నారు.
అవునవును.
ఇదే వేరే మతానికి సంబంధించిందైనా వేరే ప్రాంతంలో అయినా సరే రియాక్షన్ చాలా వేరుగుండేది. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికైనా వైవి సుబ్బారెడ్డి గారికైనా కొంతవరకు వారి మద్దతుదారుల మద్దతు ప్రకటించడానికి ఆస్కారం ఉందేమో కానీ జరిగిన సంఘటన నేపథ్యంలో అసలు మా బాధ్యతలు, మా విధులు, మమ్మల్ని ప్రశ్నించడానికే వీల్లేదు, మా విధులు నిర్వహణ సందర్భంగా మేము తీసుకున్న నిర్ణయాల్లో లోటుపాట్లు ఉన్నా మమ్మల్ని ప్రశ్నించడానికే వీల్లేదని చెప్పని ఎవరు ఏ పిడివాదం చేసే ప్రయత్నం చేసినా ఖచ్చితంగా విచారణ ఎదుర్కొనే తీరాలి,
సరే, అంటే విచారణలో తేలింది, తప్పు తేలింది, అప్పుడు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందంట సార్ ఖచ్చితంగా?
ఖచ్చితంగా ఉంటుంది.
అంటే వైవి సుబ్బారెడ్డి గారితో ఆగిపోతే జగన్ గారి దాకా వెళ్ళే అవకాశం ఉంటుందా?
వైవి సుబ్బారెడ్డి విచారణకు సహకరించిన ప్రాతిపదికగా అది తన నిర్ణయమా, బోర్డు నిర్ణయమా, ఈవోగా ఉన్న ధర్మారెడ్డి నిర్ణయమా, ఎవరి నిర్ణయం అనే అంశం ప్రాతిపదికగా విచారణలో తేలే వాస్తవాల ప్రాతిపదికగా ఎవరిని అరెస్ట్ చేయాలనేది నిర్ణయం జరుగుద్ది. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆయన వరకు అంటే ఆయనకు ముడిపడి ఉండకపోవచ్చు.
Okay, thank you sir, thank you so much.